పార్టీల బాధ్యులకి ఈ విషయం తెలియదు, నిన్న తెలిసి వచ్చింది, బహిష్కరించిన తర్వాత తెలిసిందని అంటున్నారు. ఇప్పుడు ఎందుకని తెలుగుదేశం ఎమ్మెల్యేని ఎందుకు లాగుతున్నారు ఈ ఎపిసోడ్లోకి?
వాసుదేవన్ గారు, ముందుగా మీకు ప్యానెల్లో ఉన్న అందరికీ నైన్టీ నైన్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారాలు. మేము లాగట్లేదండి. డైరెక్ట్ గా నిన్న ఎవరైతే చంద్రబాబు అంటే చంద్రబాబు అంటే చంద్రబాబు నాయుడు కాదండి, వినోత్ గారి భర్త పేరు కూడా చంద్రబాబు నాయుడు. ఆయన మాతో పాటు డిబేట్లు కూడా పార్టిసిపేట్ చేశాడు. సో మనకు డిబేట్లో కూడా వచ్చినటువంటి వ్యక్తి. సో ఆ చంద్రబాబు గారు నిన్న ఏదైతే చెన్నై పోలీసులు అరెస్ట్ చేసి తీసుకెళ్లేటప్పుడు మీడియా వాళ్ళు అడుగుతున్నప్పుడు చెప్పాడు, బొజ్జల సుధీర్ రెడ్డి హస్తం ఉంది, మమ్మల్ని ఇరికిచ్చాడు, మేము రేపు పొద్దున వచ్చిన తర్వాత బయటకు వచ్చినాక అంతు తేలుస్తాం అతను అని కూడా మాట్లాడాడు. అంటే ఇది తెలుగుదేశం కూటమిలో ఉన్నటువంటి రెండు పార్టీలు, కీలకంగా ఉన్నటువంటి రెండు పార్టీలకు సంబంధించినటువంటి అంశం. మరి ఆ డ్రైవర్ని చంపటానికి బొజ్జల సుధీర్ రెడ్డికి ఏం సంబంధం? మరి బొజ్జల సుధీర్ రెడ్డి మరి ఏం చేస్తే డ్రైవర్స్ డ్రైవర్ ఏమి చేశాడని వీళ్ళు రేణిగుంటలో చంపేసి, చంపడం కూడా మామూలుగా చంపలేదు సార్. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఉంటుంది రేణిగుంట. రేణిగుంటలో ఒక గోడౌన్లో మెడకు తాడు కట్టి ఇనప చైన్ వేసి బిగించి హత్య చేసి ఈయన నుంచి పక్క రాష్ట్రం తీసుకెళ్లారు చెన్నైకి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హత్య చేసి తమిళనాడు రాష్ట్రం తీసుకొని వెళ్ళి నదిలో పడేసి వచ్చారు. అంటే ఆ నదిలో పడేస్తే డెలివరీ ఎక్కడికి వెళ్ళిద్ది? డైరెక్ట్ సముద్రంలోకి వెళ్ళిద్ది అనుకున్నారు. ఆ నది సముద్రంలో కదా ఫైనల్ కలిసేది. మధ్యలో ఆగిపోయింది. పోలీసులకి చెన్నై పోలీసులు దొరికారు, తమిళనాడు పోలీసులు దొరకటం వల్ల ఇప్పుడు ఈ విషయం బయటకు వచ్చింది. ఒకవేళ పొరపాటున ఇదే కానీ శవం ఆంధ్రప్రదేశ్లోనే ఉండుంటే బియ్యపు మధుసూదన్ రెడ్డి గారి కాళహస్తి, లేదంటే ఇంకొన్న కాళహస్తిలో ఉన్నటువంటి స్థానిక వైసీపీ నాయకులు వాళ్ళకి అంటగట్టేసేవాళ్ళు. ఎందుకంటే జనసేన పార్టీలో ఇన్ఛార్జిగా పనిచేసినటువంటి వాళ్ళ డ్రైవర్ కమ్ పిఏని హత్య చేశారు వైసీపీ వాళ్ళని కూడా రేపు పొద్దున ప్రచారం చేసినా ఆశ్చర్యం లేదు. ఈ పాటికి మొత్తం వాళ్ళ మీడియా మంది మాక్బలం మూడు పార్టీల కూటములు మొత్తం లైన్లోకి వచ్చి ఇప్పుడు పాపం తమిళనాడు పోలీసులు కదా, వాళ్ళకి తెలియదు కదా ఇక్కడ వీళ్ళు చంద్రబాబు నాయుడు చెప్పినట్టు పాపం వాళ్ళు వెళ్ళలేరు కదా, అందుకని అడ్డంగా దొరికిపోయారు. ఇంకా దొరికిపోయి మొన్న ఎప్పుడో మేము పార్టీకి దూరం పెట్టామండి, ఇప్పుడు మా పార్టీ నుంచి బహిష్కరించేసామండి, వాళ్ళకి మాకు సంబంధం లేదండి. మీకు జానీకి సంబంధం లేదు, ఏది జానీ మాస్టర్కి, మీకు కిరణ్ రాయల్కి సంబంధం లేదు. కానీ కిరణ్ రాయల్ ఏమో రోజు ఆ ఛానల్లో కూర్చొని జనసేన నాయకుడిగానే డిబేట్లకు వస్తాడు. మీకు వినోద్కి సంబంధం లేదు, రేపొద్దున మీకు ఎవరికి సంబంధం ఉండదు, చంద్రబాబుకి మీకు కూడా సంబంధం ఉండదు రేపొద్దున ఏం జరిగినా. ఇట్లా ఉంటుంది మీ తంతు. సో ఒకటైతే క్లియర్, ఆవులు చంపారనేది వాస్తవం. ఎందుకంటే పోలీసులు వాళ్ళు ప్రాథమిక విచారణలో వాళ్ళు తేల్చుకున్నటువంటి దాని ప్రకారం వాళ్ళని తీసుకుని వెళ్ళి అరెస్ట్ చేసిన మాట వాస్తవం. సో ఎందుకు చంపారు ఏంటి, ఏదో వీడియోలు అంటున్నారు, బొజ్జల సుధీర్ రెడ్డి పంపించాడు అంటున్నారు, సుధీర్ రెడ్డి అబ్బాయిని ఏదో వీడియోలు తీపిచ్చే ఏ సమ్ ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా వస్తున్నాయి. అవన్నీ మనం డెప్త్ గా వెళ్లాల్సినటువంటి అవసరం లేదు. నిజ నిజాలు నిజ నిజాలు తెలిసిన తర్వాత దాని మీద మాట్లాడదాం. ఒకటి, జనసేన పార్టీలో అయితే ఏదైతే సనాతని సనాతని డ్రామా ఆర్టిస్ట్ గా పేరు పొందినటువంటి మన పవన్ కళ్యాణ్ గారు బాగా పవిత్ర పుణ్యక్షేత్రాల్లో మాత్రం గొప్ప ఇన్ఛార్జీలు పెట్టాడని మాత్రం అర్థమవుతుంది. ఒకటి తిరుపతి, మన రాయల్ కిరణ్ గొప్ప వాళ్ళని పెట్టారు తిరుపతి లాంటి పుణ్యక్షేత్రంలో జనసేనకి ఇన్ఛార్జ్. రెండు శ్రీకాళహస్తి టెంపుల్ సిటీ, దాంట్లో కూడా గొప్ప ఇన్ఛార్జిని పెట్టారనేది స్పష్టంగా అర్థమవుతుంది. ఆ పార్టీలో ఎట్లాంటి వాళ్ళు ఉన్నారో మన జానీ మాస్టర్ దగ్గర నుంచి ఇక్కడ దాకా చూస్తే అర్థమవుతుంది.
ఇప్పుడు ఒక్క విషయం అండి, వెంకటరెడ్డి గారు, ఒక్క విషయం ఒక్క విషయం అండి వెంకటరెడ్డి గారు, త్రీ మంత్స్ నుంచి ఈమెని పార్టీకి దూరంగా ఉండమని పార్టీ ఆదేశించిందని పార్టీ నాయకురాలు చెప్పారు. బట్ ఆవిడ సోషల్ మీడియా అకౌంట్స్ ఫేస్బుక్లో సిక్స్ డేస్ బ్యాక్ ఆషాఢ శుద్ధ ఏకాదశి పర్వదినం ప్రజలందరి జీవితాల్లో సుఖశాంతులు నింపాలని ఆయురారోగ్యాలు ప్రసాదించాలని కోరుకుంటూ తొలి ఏకాదశి శుభాకాంక్షలు, కింద వినుత కోట శ్రీకాళహస్తి నియోజకవర్గం జనసేన పార్టీ ఇన్ఛార్జి విత్ ఫోటోతో సహా వచ్చింది. మరి దూరం పెట్టిన తర్వాత ఆవిడ మళ్ళీ తిరిగి అలా క్లెయిమ్ చేసుకుందనే దానికి సంబంధించి సమాధానం లేదు వాళ్ళ దగ్గర. ఎందుకంటే దూరం పెడితే she has to absent herself from this social media.
సార్ ఒకటి నేను ఒకటి మీరు అదొకటే చూశారు sir. మొన్న యోగాంధ్ర కార్యక్రమం యోగాంధ్ర కార్యక్రమం అప్పుడు కావచ్చు, ఇంకేదేదో కార్యక్రమాలు కూడా సోషల్ మీడియాలో ఈ జూన్ నెలలోనే అనేక ఫొటోస్ ఉన్నాయి. రెండోది ఏంటంటే దూరంగా పెట్టారని చెప్పి ఫోన్ చేసి చెబుతారా సార్? ఏదన్నా పత్రికా ప్రకటిస్తారా? సేమ్ కిరణ్ రాయల్కి చెప్పినట్టే చెప్పుంటారేమో, ఏది నువ్వు కూడా అట్లా దూరంగా ఉండి రెండు రోజులు టీవీలో హడావిడి ఉంది, నీ మీద కొంచెం తెలుగుదేశం వాళ్ళు అటు సీరియస్గా ఉన్నారు ఉండమని చెప్పారేమో. ఒకటి జరిగిన మాట తప్పు, అది ఎవరు చేసినా తప్పు, దాన్ని ఖండించాలి. దాని వరకు ఎవరైతే కీర్తన గారు చెప్పినట్టు అది తప్పు, ఎస్ అంతవరకు ఓకే. కానీ ఇంకా మళ్ళీ మనం వెనకేసుకురావటం అనేది కరెక్ట్ కాదు. సో ఆ మీద అనేక ఆరోపణలు సార్, ఇప్పుడు కాదండి, ఈ మొగుడు పిల్లలు ఎవరైతే చంద్రబాబు అండ్ వినూత ఫ్యామిలీ ఎవరైతే ఉన్నారో వీళ్ళు వాళ్ళ బా వాళ్ళ భర్తని ఆమె కిడ్నాప్ చేసి పెద్ద డ్రామా ఆడింది మేము అధికారంలో ఉన్నప్పుడు. ఓ మామూలు ఫ్యామిలీ కాదు అది. ఆవిడ స్థానిక సంస్థల ఎన్నికలప్పుడు వీళ్ళే డ్రామా ఆడిచ్చేసి మా అట్లాంటి డ్రామా వాళ్ళు ఉన్నారు ఆ జనసేన పార్టీలో, వాళ్ళందరూ వాళ్ళే కిడ్నాపులు చేసుకొని వాళ్ళే డ్రామాలు ఆడారు. ఆ రోజు పోలీసులు తర్వాత పట్టుకున్నాక అప్పుడు జైలుకి కూడా పోయాడు కదా, ఏదైతే ఆ జైల్లో ఫోటో కూడా పెట్టింది, టూ ఇయర్స్ అయింది మా ఆయన జైలుకి పోయి, ఆయన లోపల ఉన్నాడు, ఈయన బయట ఉన్నాడు, ఇప్పుడే ఇద్దరు కలిసి లోపలికి వెళ్ళారు, అది వేరే విషయం అనుకోండి. ఇది ఒక యాక్సెప్ట్, ఇది ఇదొక పాయింట్. రెండోది ఇంకొక సబ్జెక్ట్ వచ్చేటప్పటికి మీరు ఇందాక కీర్తన గారు అంటున్నారు వాళ్ళు ఎవరో తెలుగుదేశం వాళ్ళు కాదంటండి, వైసీపీ వాళ్ళే ఎక్కడ గుడివాడలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి జడ్పీ చైర్పర్సన్ దగ్గరికి వచ్చి వాళ్ళే దాడి చేశారంట, ఆ వాదన కూడా వినపడుతుంది అంటున్నారు. అంటే మీరు ఈ సోషల్ మీడియాలో వచ్చేయో లేదంటే ఆ తెలుగుదేశం వాళ్ళు గుడ్డిగా చెప్పేయో జనసేన వాళ్ళు ఫాలో అయితే మీరు ఎప్పుడు పవన్ కళ్యాణ్ లాగా అట్టే వెనకబడి ఉంటారు. ఆయనకి ఎట్టనే ఎమ్మెల్యే సీట్ వచ్చింది, ఇన్ని సంవత్సరాలు తెలుగుదేశం అమ్మటే ఆ తెలుగుదేశం వాళ్ళు తోక పట్టుకొని తిరిగితే మీకేం వచ్చింది అవి పట్టుకొని తిరిగితే?
వాసు వాసుదేవన్ గారు పర్సనల్ గా ఎందుకు మాట్లాడుతున్నారు?
ఇప్పుడు ఈ రోజు ఆంధ్రజ్యోతి పేపర్ చూడండి సార్, ఒక్క సెకండ్ సార్,
నేను మధ్యలో ఇంటరప్ట్ చేయకూడదని ఆలోచిస్తున్నాను.
సరే, ఒకసారి ఆవిడ
ఒక్క నిమిషం ఒక్క నిమిషం సార్, ఇదిగోండి ఒక్క నిమిషం. వాసుదేవన్ గారు, గుడివాడలో high tension, Krishna Z P chairman Harika కారుపై దేశం శ్రేణుల దాడి, పగిలిన అద్దాలు. ఇది ఆంధ్రజ్యోతి ఈరోజు మెయిన్ పేపర్లో. కృష్ణా జడ్పీ చైర్పర్సన్ హారిక కారుపై దేశం శ్రేణుల దాడి, పగిలిన అద్దాలు. ఇది క్లియర్ గా వాళ్ళ పత్రికలోనే వచ్చినటువంటిది. తెలుగుదేశం వాళ్ళు అక్కడికి ఎందుకు వచ్చారండి మా వైసీపీ సమావేశానికి? తెలుగుదేశం వాళ్ళకి ఏం సంబంధం అంటే ఒక మహిళ ఆమె ఒక జడ్పీ చైర్పర్సన్ గా ఉంది, ఆమె వెళ్తుంది మీటింగ్ కి. మీకు ఏదైనా ఇబ్బందికరమైన ఉంటే మీరు పోలీస్ స్టేషన్ లో కంప్లైంట్ ఇచ్చుకోవచ్చు. ఎవరన్నా వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని మీకు అనిపిస్తే అది పేరు నాని గారి నుంచి మీరు ఎవరి మీదైనా కంప్లైంట్ ఇచ్చుకోవచ్చు, మీకు రైట్ ఉంది. మీరు కంప్లైంట్ ఇస్తానని మేము తప్పు పట్టట్లా, ఇచ్చుకోండి కంప్లైంట్. ఇదిగోండి పలానా ఆయన వివాదాస్పద వ్యాఖ్యలు చేశాడు, మాకు అది నచ్చలా, మేము కంప్లైంట్ ఇస్తున్నాం అంటే పోలీసులు విచారణ చేసుకుంటారు. సో మేము కూడా లీగల్గా వెళ్తాం. అది ఒక పాయింట్. ఆయన అసలు ఏ సందర్భంలో మాట్లాడాడు, ఏం మాట్లాడాడు, ఏం లేదు, కట్టు పేస్టు కట్టు పేస్టు. ఆయన ఏమన్నాడు, మా కార్యకర్తలు రప్ప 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 అని గోల గోల చేస్తున్నారు. ఏంది పద్దాకలు ఈ రప్ప రప్ప, ఈ రప్ప రప్ప అని మధ్య మాట్లాడితే ఏముంటది? మీరు అంత పోటుగల పద్దాల రప్ప రప్ప మాట్లాడుద్ది, ఎవడన్నా చేసేవాడు చేకట్టు చేసి వస్తాడు, మీరు ఓరకు పైకి వచ్చి రప్ప రప్ప అని ఏంది ఏంది గొడవ? ఈ రోజు అధికారంలో ఉన్నటువంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్న వాళ్ళందరూ రేపు అధికారంలోకి వచ్చినాక అప్పుడు మనం వెళ్ళి టచ్ చేయాలన్నాడు. Yes, accept. మమ్మల్ని మమ్మల్ని చెప్పులు తీసుకొని కొడుతున్నాం, లేదంటే మమ్మల్ని చెంపదెబ్బలు కొట్టేవాళ్ళం, మా మీద కేసులు పెట్టేవాళ్ళం, రేపు మనం అధికారంలోకి వచ్చినా చూడాలి కానీ ఇప్పుడే రప్ప రప్ప గోలేంటి అన్నాడు. దాన్ని ఇల్లు చంపేస్తా అన్నాడు, కొరికేస్తా అన్నాడు, ఏం పేక పిసికి చంపేస్తా అన్నాడా?
ఆయన మీద హత్యాయత్నం కేసు నమోదు కాబోతోంది మరి కాసేపట్లో.
ఏమండి ఏమన్నా కాలు డాన్స్ పైకెక్కి తైతక్కలాడి ఏమన్నా డాన్స్ వేసి వచ్చాడా పేరు నాని గారు?
వెంకటరెడ్డి గారు వెంకటరెడ్డి గారు.
లేదంటే ఒక్కొక్క కాదు.